హలో అండి, అందరికి నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే స్కూల్ ఫీజ్. అది ప్రైవేట్ స్కూల్ అండోయ్, కాదు కదండోయ్, బిజినెస్ అండోయ్. అదే అండి, ఈరోజు చూస్తున్నారా, ఈ ప్రైవేట్ స్కూల్ బిజినెస్లు అయిపోయాయి. ఎడ్యుకేషన్ కన్నా ఫీజు మిన్న అని అంటున్నారు. దీనికి మెయిన్ కారణం ఎవరో కాదండి, మన పేరెంట్స్. అవునండి, ఈ పిచ్చి వాళ్ళే. పేరెంట్స్ ఎలా ఉన్నారంటే, మా వాడు నర్సరీకి ఐదు వేలు అడ్మిషన్ ఫీజు అండి, డెబ్బై నుంచి ఎనభై వేలు అయిద్దంటండి అన్నారు. అది చూసి వేరే వాళ్ళు ఎంతో ప్రెస్టీజ్గా ఫీల్ అయ్యి, అవునా అండి, మా వాడికి కూడా అంటే అండి తొంభై వేలు అంటండి, అయితే పోతే పోయింది, చాలా మంచి స్కూల్ అండి అని అంటున్నారు. లేదు పిచ్చి అంటే కానీ పేరెంట్స్ నిజంగా పిచ్చి వాళ్ళే అండి. లేదంటే ఐదు సంవత్సరాలకి డెబ్బై ఎనిమిది వేలు అంటండి. ఇది పిచ్చా మూర్ఖత్వమా? లేదంటే ఒకప్పుడు ప్రైవేట్ స్కూల్ ఉన్నాయి, అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి, కాదు అనట్లేదు. నేనేమి గవర్నమెంట్ స్కూల్ చదవమని చెప్పట్లేదు. ఒక్కరికి ఉంటుంది వాళ్ళ పిల్లలు మంచి భవిష్యత్తు ఉండాలని, పిల్లలు బాగుండాలని. కానీ పిచ్చి పిచ్చిగా ఎంతంటే అంత ఫీజులు కట్టి డబ్బులు వృధా చేసుకోవద్దు. ఎంతో కష్టపడి రేయింబగలు భార్యాభర్తలు సంపాదించిన డబ్బుని వృధా చేయొద్దండి. అలాగే డబ్బులు కట్టి వాళ్ళని ప్రెజర్ పెట్టద్దండి పిల్లల మీద. ఏబీసీలు వన్ టూ త్రీకి డెబ్బై ఎనిమిది వేల, మరి యానివర్సరీ డేస్ రెండు వేలు మూడు వేలు, ఆ ఫంక్షన్ ఈ ఫంక్షన్ ఒక పదివేలు, ఇలాగ సంవత్సరానికి లక్ష నుంచి రెండు లక్షలు పోగొట్టుకుంటున్నారు. గత పది సంవత్సరాల కింద చూసుకుంటే ప్రైవేట్ స్కూల్లో చదివి, నేను ప్రైవేట్ స్కూల్ చదివానండి. నాకు టెన్త్కి కూడా ముప్పై వేలు లోపే అయింది హాస్టల్తో కలిపి. కానీ ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ డెబ్బై నుంచి ఎనభై వేలు అవుతున్నాయి. ఇదేంటండి? కొంచెం ప్రభుత్వం కూడా వీటిపై మంచి చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా పేరెంట్స్ కూడా ఎంతో కొంత తెలుసుకుంటారని భావిస్తున్నాను. అలాగే ఈ వీడియో చూసి ప్రభుత్వం కూడా మంచి చర్యలు తీసుకోవాలని, ప్రైవేట్ స్కూల్ కూడా ఫీ లిమిటేషన్స్ ఉండాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా తల్లిదండ్రులు కూడా పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారని కోరుకుంటూ thank you all అండి.